థామస్ ఆల్వా ఎడిసన్ అనేవాడు చెవిటివాడు కాకపోతే మనకు లైట్ ఇచ్చేవాడు కాదు. తెలుసా మీకు? ఆయన చెవిటివాడని తెలుసా? ఎవరబ్బాయి? థామస్ ఆల్వా ఎడిసన్. ఆయనకి చెవుడు ఉందని తెలుసా మీకు? ఎవరికి తెలియదు? ఇక్కడ ఉన్న వాళ్ళకే. చదువుకున్న వాళ్ళు ఎవరు లేరా? చెవిటివాడేనా? మరి ఇంతసేపు ఆలోచించారేంది? కొన్ని వాళ్ళన్నా పెడతారా కామెంట్లో చూడండి, వాళ్ళకి తెలుసా? చూసే వాళ్ళకి తెలుసు కొద్ది గొప్ప, అవునా కాదా? అది చెవుడు లేకపోతే శుభ్రంగా క్లాస్లో చదువుకునేవాడు. క్లాస్లో చదువుకుంటే ఏదో ఒక సబ్జెక్ట్ పట్టుకునేవాడు, ఒక ఉద్యోగస్తుడు అయ్యేవాడు. అసలు అతడు ఎవడో కూడా మనకు తెలిసేది కాదు, అవునా? ఇప్పటికీ మనం దీపాలు పెట్టుకొని బతకాల్సి వచ్చేదేమో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఒక వ్యక్తికి ఉన్న బలహీనత కూడా లోకానికి ఉపయోగపడేటట్టు చేస్తాడా దేవుడు? మన బలహీనత కూడా సమాజానికి ఉపయోగపడిద్దా? ఇదొక సపరేట్ అంశం చెప్పాలనుకున్నా, ఎందో ఇప్పుడే వచ్చింది ఇది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మన బలహీనతలను కూడా వాడుకొని సమాజానికి మేలు చేస్తాడు. ఈయనకి చెవుడుంది, వినపడదు. అందుకే ఆయన ఎంత చెప్పినా ఎక్కక నీకు దండం పెడతాం రా బాపు అని పంపించారు వాళ్ళు. తల్లి చెప్పుకుంది, ఫలితంగా ఆయన అలాగయ్యాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకొకటి, దాదాపు ఎన్నిసార్లు ఆయన ప్రయత్నంలో ఫెయిల్ అయింది? ఇంచుమించు వెయ్యి పర్యాయాలు. అదే చెవులు బాగా వినపడ్డట్టయితే మనుషుల మాటలకి కురింగిపోయి ఎప్పుడో సర్దుకునేవాడు. క్లాసులో సబ్జెక్ట్ అర్థం కాకుండా చేయటానికి చెవుడు ఉపయోగపడిందే వచ్చి. స్తోత్రం. అంతేకాదు, తను బల్బుని కనుగొనడానికి చేసిన ప్రయోగాల్లో పక్కన వాళ్ళ సనుగుళ్ళు, గొణుగుళ్ళు, విమర్శలు వినపడకుండా చెవుడు ఉపయోగపడిందో వచ్చి. ఇప్పుడు చెప్పండి, ఆయనకు బలహీనత ప్లస్సా మైనసా? ఆయన అడగండి, అయ్యగారు నిజంగా మీరు మీ మీ చెవుడు ఎంత గొప్పది అయ్యగారు అంటే లాగి పీకుతాడు ఒకటి. నా చెవుడు మంచిదా? వినపడక నేను చేస్తుంటే నీకేం పిచ్చంట్రా, నా చెవుడు మంచిదంటావు. లేదయ్య గారు, మీ చెవుడు పుణ్యమే మాకు లైట్ వచ్చింది. విచిత్రంగా ఉంటది కానీ వాస్తవం ఇది. దేవునికి స్తోత్రం కలుగును గాక.